Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, అందరూ కలలు కంటుంటారు. కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, పక్షులు, జంతువులు, దేవదూతలు ఇలా ఎన్నో విషయాలు కలలో కనిపిస్తాయి. మన కల మన జీవితానికి అనుసంధానించబడి ఉంటుంది. స్వప్నశాస్త్రంలో కలల గురించి చాలా విషయాలు చెప్పారు. స్వప్నశాస్త్రంలో ప్రతి అంశానికి ముఖ్యమైన స్థానం ఉంది. మన కలలో కనిపించే విషయాలను భవిష్యత్తుతో పోల్చుతారు. స్వప్నశాస్త్రంలో చాలా విషయాలు వివరంగా చెప్పబడ్డాయి. సాధారణంగా ప్రతి ఒక్కరూ కలలు కంటారు. కొందరికి కల గుర్తుంటుంది, కొంతమంది మర్చిపోతారు. చెడు కలలు, మంచి కలలు ఇలా రకరకాల కలలు మనకు వస్తుంటాయి. కలలో మనం ఊహించలేని వస్తువులు, దేవాలయాలు, సముద్రాలు, జంతువులు, పక్షులు చూస్తాం. కలలో కనిపించే విషయాలు మన జీవితానికి సంబంధించినవిగా చెబుతుంటారు. మరి కలలో వినాయకుడు కనిపిస్తే ఏం జరుగుతుందో తెలుసా? హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో వినాయక చవితి ఒకటి. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది వినాయక చవితి పండుగను సెప్టెంబర్ ఏడవ తేదీన జరుపుకోనున్నారు. ఈ రోజున శివపార్వతుల తనయుడు గణేశుడు భూలోకానికి వస్తాడని విశ్వాసం. గణేశుడు జ్ఞానానికి ప్రతీక. చవితి రోజు నుంచి అనంత చతుర్థి వరకు పది రోజుల పాటు ఉత్సవాలను జరుపుకుంటారు. మరి ఈ పది రోజుల్లో వినాయకుడు కలలో కనిపిస్తే అది చాలా మంచిదని భావిస్తారు. స్వప్నశాస్త్రం ప్రకారం వినాయకుడు కలలో కనిపిస్తే ఇంట్లో సంపదలు కురుస్తాయట. అయితే ఏ రకమైన వినాయకుడు కలలో కనిపిస్తే ఏ విధమైన ఫలితం ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. కలలో గణేశుడిని పూజిస్తున్నట్లు కనిపిస్తే చాలా శుభప్రదం. అంటే మీరు కోరుకున్న కోరికలన్నీ త్వరలో నెరవేరబోతున్నాయని అర్థం. గణేశుని ఆశీస్సులతో జీవితంలోని అన్ని దుఃఖాలు, సమస్యలు తొలగిపోయి వినాయకుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో జీవిస్తారట. కలలో వినాయకుని విగ్రహం కనిపించడం చాలా శుభప్రదం, అదృష్టానికి సంకేతంగా భావిస్తారు. మీ కలలో వినాయకుడు కనిపిస్తే త్వరలో మీ ఇంటిలో లేదా మీ ప్రియమైన వ్యక్తి ఇంటిలో వివాహం లేదంటే ఒక శుభ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇక తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో గణేశుడు కనిపిస్తే అర్థం ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందట. ఆ ఇంట్లో లక్ష్మీదేవి కరుణతో సంపద ఆ ఇంటిని ముంచెత్తుతుంది. వినాయకుని ఆశీస్సులతో ఆకస్మిక ధనం లభిస్తుంది. అంతేకాకుండా కెరీర్లో ప్రమోషన్ అవకాశాలు కూడా పెరగవచ్చు. లేదంటే మంచి ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి. ఇక కలలో ఎలుక స్వారీ చేస్తున్న గణేశుడు కనిపిస్తే అది సంపదకు సూచనగా కని పరిగణించబడుతుంది. త్వరలో మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని, డబ్బు ప్రవహిస్తుందని అర్థం.
ఆనందం, శాంతి నెలకొంటుంది. ఆ వ్యక్తులు ధనవంతులు కావడానికి సంకేతంగా వినాయక దర్శనం అని స్వప్నశాస్త్రంలో పేర్కొంది. విన్నారుగా ఫ్రెండ్స్, వినాయకుడు కలలో కనిపిస్తే ఏం జరుగుతుందో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.